కృష్ణ, ఈరోజు పూజ అంటే ఏంటి, అది ఏ విధంగా చేయాలి, తర్వాత ఆరాధన అంటే ఏంటో, ఆ రెండింటికి మధ్య ఉన్నటువంటి తేడా చెప్దాం అనుకుంటున్నాను. ముందు పూజ అంటే ఏంటో చూద్దాం. మనకి భగవంతుడు ఇచ్చినటువంటి జన్మ సార్థకం చేసుకొని తిరిగి ఆ భగవంతుణ్ణి పొందడానికి మనం వేసేటువంటి మొట్టమొదటి అడుగు పూజ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనిషిగా జన్మించినందుకు మనం ప్రతి ఒక్కరూ కోరవలసినటువంటి కోరిక తిరిగి ఆ భగవంతుని యొక్క సాయుధ్యాన్ని పొందడమే. దానికి ప్రతి ఒక్కరూ మన లోపల ఉన్నటువంటి భగవంతుణ్ణి దర్శించలేరు. కాబట్టి ఒక ప్రతిమని ఏర్పరచుకొని దానినికి నిత్యం ఆరాధించడం మొదటి మార్గం. దానినే మనం పూజ అని అంటాం. ఈ పూజని పంచోపచారాలుగా, షోడోపచారాలుగా చాలా రకాలుగా పూజలు చేస్తూ ఉంటారు. ఈ పంచోపచార పూజ అంటే భగవంతుడు మనకు కళ్ళు ఇచ్చినందుకు ఆయన ముందుకి దీపం వెలిగించడం, చెవులు ఇచ్చినందుకు పువ్వులు సమర్పించడం, ముక్కు ఇచ్చినందుకు ఆయనకి ధూపం సమర్పించడం, స్పర్శేంద్రియాలు ఇచ్చినందుకు గంధం సమర్పించడం, అలాగే నాలుక ఇచ్చినందుకు నైవేద్యం సమర్పించడం. ఇలాగా లఘువుగా మనం పంచోపచార పూజ అనేది చేస్తాం. కానీ ఈ పూజ చేయడం అనేది మనం ఏ విధంగా చేస్తున్నాం అంటే యాంత్రికంగా చేస్తున్నామా లేదా మానసికంగా భగవంతుణ్ణి భావిస్తూ భక్తితో చేస్తున్నాం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఎంత పూజ చేసినప్పటికీ అక్కడ మన మనస్సు అనేది లగ్నం లేనప్పుడు ఆ పూజను భగవంతుడు స్వీకరించనే స్వీకరించడు, కాదంటారా? కాబట్టి ఎప్పుడు కూడా సాధనలో మనిషి పూజ చేస్తున్నప్పుడు పూజ దగ్గరే ఉండిపోకూడదు. ఎందుకంటే పూజ అన్నది భగవంతుణ్ణి మనం చేరడానికి మొట్టమొదటి అడుగు అనమాట, అంటే స్థూల మార్గం అనమాట. ఈ మార్గం నుంచి మనం మెట్టు మెట్టుగా ఎదుగుతూ చివరికి ఆరాధన మార్గానికి చేరుకోవాలి. అలా ఎలా చేరాలో నేను చెప్తానన్నమాట. మొదట పూజ చేసినప్పుడు మనం అందరం ఏమడుగుతూ ఉంటాం? కొన్ని కోరికల్ని భగవంతుణ్ణి కోరుకుంటూ ఉంటాం. ఒక కోరిక అయిపోతుంది, రెండో కోరిక అయిపోతుంది, ఇలాగా వందల వందల కోరికలు కోరుకుంటూనే ఉంటాం. అవి తీరుతూ ఉంటాయి కూడా. కానీ ఇంక ఎప్పటికీ కూడా జీవితాంతం కూడా ఇదే పూజా విధానంలో మనం ఉండకూడదు. ఎందుకంటే మన యొక్క లక్ష్యం భగవంతుణ్ణి చేరడం. ఇలాగా కోరికలు తీరినప్పుడు భగవంతుని మీద మనకున్నటువంటి ప్రేమతత్వం రోజు రోజుకి పెరగాలే తప్ప దాని యొక్క మార్గం ఎప్పుడు కూడా తగ్గకూడదు, కోరికల్లోనే ఉండకూడదు. కాబట్టి మనం ఏం చేయాలంటే, ఇలాగా పూజ చేస్తున్న తర్వాత మన మనస్సుని కొన్నిసార్లు స్తోత్ర పారాయణలో కానీ, లేదా సజ్జన సాంగత్యంలో కానీ, లేదా ఏదైనా దేవాలయానికి నిరంతరం వెళ్ళడం అలవాటు చేసుకోవడం కానీ, ఇంకా కొన్ని కొన్ని మార్గాల ద్వారా మన భక్తిని ఎక్కువగా దృఢం చేసుకోవచ్చు. అలాగే నిత్యం మీకు ఇష్టమైనటువంటి దేవుణ్ణి నామస్మరణ చేయడం వల్ల కూడా మనం భక్తిని దృఢం చేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసినటువంటి పూజ కొన్ని సంవత్సరాలకు మంచి దృఢంగా భగవంతుని మీద మీకు ప్రేమ బాగా ఎక్కువగా తయారయ్యి అది ఆరాధనా క్రమంలోకి తయారవుతుందన్నమాట. ఇప్పుడు ఆరాధన అంటే ఏంటో చూద్దాం అన్నమాట. ఆరాధన అంటే ఇక నువ్వు అక్కడ భక్తుణ్ణి, భగవంతుణ్ణి ఎటువంటి కోరికలు కోరవలసిన అవసరం లేదు. ఎందుకంటే భగవంతుడే మనకు కావాలని మనం ఇంకా అన్యదా మనకి ఏ కోరికలు అక్కర్లేదని అక్కడ అర్థం అన్నమాట. అంటే ఎవరైతే తల్లి బిడ్డ మీద ఏదైనా ఆశించి ప్రేమ చూపిస్తుందా? కాదు కదా. అలాగే మనం కూడా భగవంతుని మీద ఎటువంటి ఆశలు కోరికలు కోరకుండా భగవంతుడే కావాలని మనం కోరుకుంటామో అప్పుడు మన భక్తి దృఢమయ్యి భగవంతుణ్ణి చేరుకోగలుగుతాం అన్నమాట. కాబట్టి నిత్యం మనం పూజ చేస్తాం కదా, ఆ పూజ చేసినప్పుడు మనం భగవంతుని ఏం కోరుకోవాలో తెలుసా? భక్తి, జ్ఞానము, వైరాగ్యము కావాలని కోరుకోవాలి. భక్తి అంటే భగవంతుని మీద భక్తి, జ్ఞానం అంటే భగవంతునికి సంబంధించినటువంటి ఏదైతే జ్ఞానం ఉంటుందో వాటిని మనం తెలుసుకొని భగవంతునికి ఇంకా సన్నిహితంగా వెళ్ళడానికి కావాలని కోరుకోవాలి. వైరాగ్యం, మనం సంసారంలో ఉంటాం కాబట్టి మనకి చుట్టూ ఉన్నటువంటి భవబంధాల్ని తెంచుకోవడానికి, చుట్టూ ఉన్నటువంటి ప్రాపంచిక సుఖాల నుంచి విడిపడడానికి మనం విముక్తి కావాలని భగవంతుని కోరుకోవాలి. ఎవరైతే ఈ భక్తి, జ్ఞాన, వైరాగ్యాన్ని కోరుకుంటారో వారు ఎప్పటికైనా భగవంతుణ్ణి తప్పకుండా చేరుకోగలుగుతారు. నాకు తెలిసినటువంటి ఈ పూజా విధానము, ఆరాధన విధానము చెప్పాను. మీకు ఇష్టమైతే కనుక ఆచరించి తరించండి. హరే కృష్ణ.